బ్రదర్, మీ వినాయక సేవా సమితి గురించి ఒకసారి చెప్పండి.
శ్రీ ఆదిజాంభవంత సేవా మండలి. మాది 1984లో స్టార్ట్ అయింది. బాబూజీ నగర్ అంటే ఒక క్రౌడ్. 25లో వచ్చేసి మనకి స్వామి విష్ణు రూపంలో కెరటాల పక్షి మీద.
ఈసారి మీరు ప్రత్యేకంగా విష్ణు రూపంలో స్వామివారు అయితే దర్శనం ఇస్తున్నారు.
దర్శనమిస్తాడు.
Okay brother.
పంచముఖాలతో దర్శనమిస్తాడు.
Okay brother. ఎంత హైట్ ఉందని ఏమని చెప్పగలరా?
దాదాపు అంటే ఒక 22 వరకు రావచ్చు బ్రదర్. హైదరాబాద్ తర్వాత ఏది మన గణేష ఫెస్టివల్ ఏదంటే అది నెక్స్ట్ హిందూపురాన్ని తీసుకోవచ్చు.
ఓకే బ్రదర్.
ప్రతి ఒక్కరు మనకి మంచిగా ప్రోత్సహిస్తారు, అందరినీ కలుపుతుంటారు ఫ్రెండ్లీగా.
ఓకే. ఓకే.
ప్రతి పని కూడా చాలా కష్టంగా చేస్తారు, ఇష్టంగా చేస్తారు, అందరూ వస్తారు, మనదే కలిసిమెలిసి ఉంటారు.
కలిసిమెలిసి ఆ స్వామివారిని పూజిస్తారు. 2 నెలల నుంచి మీరు అక్కడ మీ ఊరు వదులుకొనేసి ఇక్కడ మా కోసం, మా హిందూపురం ప్రజల కోసం మట్టి విగ్రహాలు అయితే చేస్తున్నారనమాట. జై శ్రీరామ్, అందరికీ నమస్తే. మన Hindupuramలో 2025లో రంగవైభవంగా గణేశ ఉత్సవాలు అయితే మొదలైపోయాయి. ప్రజెంట్ మనం బాబూజీ నగర్ శ్రీ ఆది జాంబవంత వినాయక సేవా సమితి దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ మనకి చాలా సంవత్సరాల నుంచి వినాయకుని అయితే పూజిస్తున్నారనమాట. 2025లో ఈ సంవత్సరం ప్రత్యేకతలు ఏంటి అనేది ఇక్కడ కమిటీ సభ్యుల గురించి మనం మాట్లాడుకుందాం రండి. అందరికీ నమస్తే, జై శ్రీరామ్ బ్రదర్.
జై శ్రీరామ్ బ్రదర్.
బ్రదర్, ఇక్కడ మనం గత ఎన్ని సంవత్సరాల నుంచి శ్రీ ఆది జాంబవంత వినాయక సేవా సమితి నడిపిస్తున్నారు? అలాగే ఈసారి మన 2025లో స్వామివారి ప్రత్యేకతల గురించి మీరు చెప్పగలరా?
బ్రదర్, మనము దాదాపు అంటే ఒక 43 ఏళ్ళ నుండి పెడుతున్నాం గణేషప్ప.
ఓ, గత 43 సంవత్సరాల నుంచి మీరు స్వామివారిని పూజిస్తున్నారు.
అవునవును.
Okay brother.
ఈసారి ఎందుకంటే 2025లో స్వామి
ఓకే బ్రదర్, మీ వినాయక సేవా సమితి గురించి ఒకసారి చెప్పండి బ్రదర్.
శ్రీ ఆది జాంబవంత సేవా మండలి.
Okay brother.
మాది 1984లో స్టార్ట్ అయింది.
ఓకే.
84.
84లో నుంచి మీరు చిన్న విగ్రహం నుంచి మొదలు పెట్టారనమాట.
అవునవును.
Okay brother.
ఇప్పుడు 25లో వచ్చేసి మనకి స్వామి విష్ణు రూపంలో కెరటాల పక్షి మీద.
ఈసారి మీరు ప్రత్యేకంగా విష్ణు రూపంలో స్వామివారు అయితే దర్శనం ఇస్తున్నారు.
దర్శనమిస్తాడు.
Okay brother.
పంచముఖాలతో దర్శనమిస్తాడు.
Okay brother.
అవును.
బ్రదర్, మనకి ఈసారి 7 రోజుల 9 రోజుల అనేది ఏమన్నా ఉందా బ్రదర్?
ఇంకా అది డిసైడ్ ఏం కాలేదంట, పోలీస్ వారు డిసైడ్ చేసి చెప్తా ఉంటారు. 7 డేస్ అయితే 7 డేస్కే చేస్తాం, 9 రోజులు అయితే 9 రోజులకే చేస్తాం బ్రదర్.
ఓకే ఓకే బ్రదర్. మనం ఈసారి స్వామివారు మనకి ఎంత హైట్ ఉందని ఏమన్నా చెప్పగలరా?
దాదాపు అంటే ఒక 22 వరకు రావచ్చు బ్రదర్.
22 అడుగుల వరకు మనకి స్వామివారి దర్శనం ఇవ్వచ్చు అనే అంచనా ఉందన్నమాట.
అవునవును.
మనకి పూర్తిగా ఫుల్ ఫినిషింగ్ వచ్చేంత వరకు మనకు కన్ఫర్మ్ అయితే ఉండదు అనమాట.
అవునవును.
Okay brother. ఈసారి మనము ఎన్ని రోజులు అయితే పూజిస్తున్నాం స్వామివారిని?
స్వామివారిని ఇప్పుడు ఎన్ని రోజులు అనేది ఇప్పుడు వరకు అయితే మేము సమాచారం మనకి లేదు.
అంటే మనం మామూలుగా అంటే 7 రోజులు అనేది పూజిస్తుంటాం మన Hindupuramలో. ఈసారి ఏమైనా కొత్తగా అప్డేట్ ఏమైనా వచ్చిందా మనకి గవర్నమెంట్ నుంచి?
వస్తే మనకి ఏమైనా పోలీస్ శాఖ వారి నుంచి ఏమైనా ఆదేశాలు వస్తే దాన్ని తగ్గట్టుగా మేము పాటించుకుంటూ పోతాం.
అవునులే, 7 రోజులు లేదా 9 రోజులు లేదా 11 రోజులు నవరాత్రులు లాగా అనేది మనము అప్డేట్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇప్పటి వరకు అయితే ఏం కన్ఫర్మ్ అయితే లేదనమాట.
ఏం కన్ఫర్మ్.
ఓకే ఓకే అన్న. మనకి ఈ మట్టి విగ్రహాన్ని చేయడానికి ఎవరు వచ్చారన్న ఇక్కడ?
ఇక్కడ మనకు మట్టి విగ్రహం చేయడానికి ఆయన గజానన కొడుకు భరత్ అని.
ఓకే. ఓకే, ఈయనే. అన్న నమస్తేనా. ఓకేనా, మీ పేరునా?
భరత్ అని.
భరత్. ఇంతకు ముందు కూడా మీరే చేసేది అనమాట. Hindupuramలో మొత్తం పెద్ద విగ్రహాలన్నీ మీరే చేస్తుంటారు. మీది ఏ ఊరునా?
ನಮ್ಮ
శివమొగ్గ. ఓకే, మీ టీం ఎంతమంది వచ్చింటారు ఇక్కడ?
మనకు 10.
10 మంది అయితే వచ్చింటారు అనమాట. గత ఎన్ని నెలల నుంచి ఇక్కడ చేస్తున్నారు మీరు?
ఒక 2 నెలలు ఇంకా చేస్తాను.
2 నెలల నుంచి మీరు అక్కడ మీ ఊరు వదులుకొనేసి ఇక్కడ మా కోసం, మా హిందూ ప్రజల కోసం మట్టి విగ్రహాలు అయితే చేస్తున్నారనమాట. 27వ రోజు ఉదయాన్న పూజిస్తామా లేదా ఈవినింగ్ అనేది మీరు పూజిస్తున్నారా ఇక్కడ?
సాయంత్రం.
సాయంత్రం అనేది స్వామివారు ఫేస్ రివీల్ చేసి ఆ రోజు అయితే మీరు పూజిస్తారనమాట. మనకు గత మనకి 7 రోజులు కానీ 9 రోజులు కానీ ఉంటుంది కదా, ఆ రోజులు ఏమైనా ప్రత్యేకంగా ఏమైనా పూజలు కానీ కార్యక్రమాలు కానీ ఏమన్నా?
ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ప్రత్యేకంగా పూజలు
ఓన్లీ ఒక రోజు ఒక రోజు అని షెడ్యూల్ అనేది వేసుకున్నారనమాట. ఓకే.
లో ప్రతి ఒక్కరు మనకి మంచిగా ప్రోత్సహిస్తారు, అందరినీ కలుపుతుంటారు ఫ్రెండ్లీగా.
ఓకే. ఓకే.
ప్రతి పని కూడా చాలా కష్టంగా చేస్తారు, ఇష్టంగా చేస్తారు. అందరూ వస్తారు, మనదే కలిసిమెలిసి ఉంటారు, పూజిస్తారు.
కలిసిమెలిసి ఆ స్వామివారిని పూజిస్తారు.
చెప్పాలంటే బ్రదర్, బాబూజీ నగర్ అంటే ఒక క్రౌడ్.
Okay brother.
ఒక క్రౌడ్.
ఓకే బ్రదర్.
వినాయకుడి పండుగ చూడాలంటే ఒక క్రౌడ్ చూసాకి ప్రతి ఒక్కరు, చుట్టుపక్కల ప్రతి ఒక్కరు ఎక్కడ రావాలంటే అయ్యో బాబూజీ నగర్కే రావాలి అనుకుంటారు.
Okay brother.
Crowd అంత ఎక్కడ లేకుండా క్రౌడ్ కూడా మన దగ్గరే ఉంటుంది.
Okay brother.
కావాల్సింటే మీరు వచ్చి చూసుకోవచ్చు కూడా, క్రౌడ్ అనేది ఎక్కువ ఎక్కడ ఉంటుందని.
తప్పకుండా వస్తాం బ్రదర్. ఇప్పుడు ఈ రోజు నుంచి మనం మళ్ళీ లాస్ట్ మీది స్వామివారు ఊరేగించి ఆ స్వామివారిని నిమజ్జనం చేసేంత వరకు మనం అప్డేట్స్ అనేది ఇస్తుంటాం అనమాట.
అవునవును, హైదరాబాద్ తర్వాత ఏది మన గణేష ఫెస్టివల్ ఏదంటే అది నెక్స్ట్ హిందూపురాన్ని తీసుకోవచ్చు.
ఓకే బ్రదర్. ఓకే. మన హిందూపురంలో ప్రత్యేకత ఏమంటే, హిందూపురం అంటే వినాయక చవితి, వినాయక చవితి అంటే హిందూపురం. అంతేకాదు మరి ఇక్కడ మనకి శ్రేష్టంగా మట్టి వినాయకులే చేస్తారు. ఎంత పెద్ద విగ్రహాలైనా మట్టి వినాయకులే చేస్తారన్నమాట. ప్రత్యేకంగా మనకి శివమొగ్గ నుంచి వాళ్ళని కళాకారులు అనేది పిలుచుకొస్తారన్నమాట. ఇక్కడ మీరు ఒకసారి గమనించండి, ఇక్కడ మనకు రేపటి కోసం అంటే అది మనకు వాతావరణంలో కలిసిపోయే అటువంటి మెటీరియల్ అయితే యూస్ చేస్తారన్నమాట. ఇక్కడ చూడండి మీరు, మట్టి కానీ అక్కడ గడ్డి కానీ అలాంటి వస్తువులతో అయితే మనకి స్వామివారిని అయితే రెడీ చేస్తారు.
నమస్తే, నమస్కారం పెట్టినా. అందుకే.